హలో అండి, శాండ్విచ్ అనేది చాలా తొందరగా కుకింగ్ అయిపోయే బెస్ట్ రెసిపీ. పిల్లలకి చక్కగా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా బాగా మనం ప్రొవైడ్ చేయొచ్చు. సింపుల్ రెసిపీ అయినా చాలా టేస్టీ అండ్ న్యూట్రిషియస్ కూడా. అయితే ఈ రెసిపీ కోసం ముందుగా నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 స్పూన్ కుకింగ్ ఆయిల్ యాడ్ చేశానండి. వేసిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, పావు చెంచా పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి జీలకర్ర కూడా వేసుకొని అన్నీ పావు చెంచా లేదా అర చెంచా మీ చాయిస్ బట్టి వేసుకోండి. అన్నీ వేగిన తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీలు కూడా వేసి బాగా వేగే వరకు చక్కగా మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత అందులో చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది వేగుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు కింద కాయిల్ వేడికి మాత్రమే కాస్త 2 చెంచాలు శనగపిండి కూడా వేసి మూత పెట్టుకోవాలి. కాయిల్ వేడికి మాత్రమే మగ్గితే సరిపోతుంది శనగపిండి అనేది. సో దాన్ని మీరు మూత పెట్టుకొని చక్కగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ కంటెంట్ అంతా ఒక బౌల్లో వేసుకొని ఒక పావు చెంచా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసి, ఒక చెంచా టమాటా కెచప్, ఒక చెంచా వెజ్ మైనీస్, ఒక చెంచా తందూరి మైనీస్ మీరు యాడ్ చేసుకోండి.
మీకు కనుక కుదిరితే మీరు బటర్తో అన్నా కుక్ చేసుకోవచ్చు. లేదు అంటే రెగ్యులర్ కుకింగ్ ఆయిల్తోనూ కుక్ చేసుకోవచ్చు.
ఒకవేళ టమాటా కెచప్ కానీ మయోనైస్ కానీ మీకు బయట నుంచి వద్దు అనుకుంటే మీరే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి.
శాండ్విచ్ మేకర్లో అయితే తొందరగా కుకింగ్ అయిపోతుంది. అవకాశం ఉంటే ఎప్పుడు కూడా పాన్ కుకింగ్ మూత పెట్టి చేస్తాం కదా, అదైతే నాకు అన్నిటికన్నా బాగా నచ్చిందండి.
కానీ నా అడ్వైస్ ఏంటంటే అంత టైం మనకు లేకపోతే ఇవి కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు సమ్ టైమ్స్.
ఓవెన్ కన్నా, శాండ్విచ్ మేకర్ కన్నా నేనైతే the best నేను పానే.
ఓకే, వేసుకొని కలుపుకొని చక్కగా బ్రెడ్లో స్ప్రెడ్ చేసి శాండ్విచ్ మేకర్లో కానీ, ఏదర్ గ్రిల్డ్ శాండ్విచ్ కానీ, ప్లెయిన్ శాండ్విచ్ కానీ మనకి 30 సెకండ్స్ మ్యాక్సిమం 1 మినిట్లో శాండ్విచ్ కుకింగ్ అయిపోతుంది. లేదు అంటే ప్యాన్లో చక్కగా అది కూడా తొందరగానే అయిపోతుంది, హాఫ్ మినిట్ లోపలే. అటు ఇటు కాల్చేటప్పుడు కొంచెం తిప్పుతూ కాల్చుకోవాలి ప్యాన్ మీద అయితే, లేదంటే డార్క్ బ్రౌన్ అయిపోతుంది, టేస్ట్ బాగోదు. సో దీనికి కాంబినేషన్గా నేనైతే కాఫీతో సర్వ్ చేసుకున్నానండి. మీరు దీనికి ఎలా బాగుంటుందో చెక్ చేయండి.